Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గా ప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనంగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయుద్ధం నాటకం బదిరెడ్డి కోటేశ్వరరావు గారు రచించిన పుస్తకం నుండి ఆంజనేయ స్వామి వారి పద్యం దేవా నీ ప్రియ నీ ప్రియమైన భక్తుని యయాతిని చంప భీష్మింపనేలా అనే పద్యం. మిత్రులారా, ఈ పద్యానికి రాగం కాత్యాయని. కాత్యాయని రాగం ఇది. ఇరవయో మేళకర్త నటభైరవి రాగజన్యం కాత్యాయని. స రే గ ప ద స సా ద ప గ రే సా సరి గ ప. ఈ శుద్ధ దైవతం బదులు చతుశ్రుతి దైవతం కలిపితే శివరంజని రాగం అవుతుంది. కనుక శుద్ధ దైవతం కలపాలి. సరి గ ప ద స సా ద ప గ రే సా. ఇది కాత్యాయని రాగం. ఈ రాగం యొక్క స్వరస్థానములు సా షడ్జమం, రి చతుశ్రుతి రిషభం, గా సాధారణ గాంధారం, ప పంచమం, ద శుద్ధ దైవతం, పై షడ్జమం. ఆరోహణం. అవరోహణ క్రమం కూడా ఇంతే. పై షడ్జమం, శుద్ధ దైవతం, పంచమం, సాధారణ గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. ఇది కాత్యాయని రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న ఈ పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియజేయండి, ఆల్ బెల్ అని ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులకు కూడా వీడియో షేర్ షేర్ చేసి పంపమని కోరుకుంటూ, అలాగే మాస్టర్ కళ్యాణి ఆర్ట్స్ అనే నా ఛానల్ సింబల్ దగ్గర జాయిన్ బటన్ ఉంటుంది. ఆ జాయిన్ బటన్ కూడా ప్రెస్ చేసి అక్కడ మీ ప్రోత్సాహాన్ని అందించి మీ యొక్క అమూల్యమైన ఆశీర్వచనములతో నన్ను ముందుకు నడిపించమని మరి మరి కోరి ప్రార్థిస్తూ, ఇప్పుడు ఆంజనేయ స్వామి వారి పద్యం కాత్యాయని రాగంలో. తండ్రి శ్రీరామచంద్ర, నేను కృతజ్ఞుడను కృతజ్ఞుడను లోకమే ఎరుంగును, కానీ నేనొక్క అంశము తెలుప సాహసి సాహసించుచున్నాను, సావధానముగా విను స్వామి.
దేవా దేవా నీ ప్రియమైన భక్తుని యయాతిని చంప భీష్మింపనేలా, వైరంబున నన్ను ఢీ కొనగనేలా, రెండు వంశంబులేల విధ్వంసము చేసి కోవలెను, దురాత్ముడనౌ తాపతన్ భావం బందున రోసి మమ్ముల కృప భావింపగా చెల్లదే, మమ్ము కృపన్ భావింపగా చెల్లదే. రామా రామా శ్రీరామ. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ